అందరికీ నమస్కారం. అమావాస్య ముందు వచ్చే ఆదివారం రోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, లక్షలు కాదు కోట్లు వస్తాయి. మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. మంచి యోగాలు వస్తాయి. మీరు పట్టిందల్లా బంగారంగా మారడానికి దారులు తెరుస్తాయి. కలబంద మొక్క మీ నేచర్ నుంచి వచ్చింది కనుక కలబంద మొక్కతో ఈ పరిహారం చేస్తే నేచర్ మీకు అనుకూలంగా మారుతుంది. ప్రకృతే మీ కష్టాలను తీరుస్తుంది. కలబంద మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. కలబంద మొక్కలో ముగ్గురమ్మలు ఉంటారు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి. ఈ ముగ్గురమ్మలు కలబంద మొక్కలో కొలువై ఉంటారు. కాబట్టి అమావాస్య ముందు వచ్చే ఆదివారం రోజు కలబంద మొక్కతో ఈ పరిహారం చేస్తే అదృష్టం మిమ్మల్ని వరిస్తుందని పరిహార శాస్త్రం చెప్తుంది. ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంరక్షణ ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తుల్లో కలబందను విరివిరిగా వాడతారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోయి సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఆరోగ్యపరంగా కలబందలో ఉండే పోషకాలు మనకు చాలా రకాలుగా మేలు చేస్తాయి. కలబందకు దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉన్నదని నమ్ముతారు. ఈ మొక్క గాలిని మాత్రమే వినియోగిస్తూ నీరు లేకుండా కూడా ఎక్కువ కాలం చెక్కు చెదరకుండా బ్రతుకుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలోనైనా సరే నాటవచ్చు. కలబంద మొక్కతో ఎన్ని రకాల పరిహారం చేయడం ద్వారా ఇంట్లో ఉన్న దరిద్రాలని పొడగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలాగా చేయవచ్చు. ముఖ్యంగా వేసవిలో కలబందను ఉపయోగించి చర్మ ఆరోగ్యాలు కూడా కాపాడుకోవచ్చు. అసలు ఇంతకీ అమావాస్య ముందు వచ్చే ఆదివారం రోజు కలబంద మొక్కతో ఏం చేస్తే మీ కష్టాలు బాధలు పోతాయి, లక్షలు కోట్లు వస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు హిమాలయాల్లో చిక్కుపోయిన ప్రవరుడు అనే ఒక బ్రాహ్మణుడి కథను విందాం. పూర్వం అరుణాస్పదం అనే పట్టణంలో ప్రవరుడు అనే బ్రాహ్మోత్తముడు ఉండేవాడు. అతడు గృహస్థ ఆశ్రమ ధర్మాలను పాటిస్తూ అతిథి అభ్యాగత సేవలు చేస్తూ కాలం గడిపేవాడు. అతనికి తీర్థయాత్రలు అంటే చాలా నమ్మకం. తీర్థార్చన, మాతాపిత సేవ, అతిథి అభ్యాదన సేవ, స్వాధ్యాయం అంటేనే నియమం తప్పకుండా ఎంతో శ్రద్ధగా చేయటంతో ఎక్కడికి వెళ్ళడానికి కుదిరేది కాదు. భార్య పిల్లల్ని చూసుకోవడం, చెట్లను పశుపక్షాదులను పోషించటము, అన్ అన్నీ తీర్చుకోవడం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉండడంతో పాపం అతను ఎంత ప్రయత్నించినా కూడా తీర్థయాత్రలకు వెళ్ళలేకపోయేవాడు. తీర్థయాత్రలు చేసి ఎవరైనా వచ్చారని తెలియకనే వారిని ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చి యాత్రా విశేషాలు తెలుసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు చాలా తీర్థయాత్రలు చేసిన సిద్ధుడు ఒకడు అతని దగ్గరికి వచ్చాడు. ఆ సిద్ధుడు అతి చిన్న వయసులోనే ఎన్నో తీర్థయాత్రలు చేశాడని తెలుసుకొని ప్రవరుడు, స్వామి, కర్తవ్య పాలనే సర్వతీర్థక్షేత్ర దర్శనం ఫలదాయకం అని తెలిసినా కూడా ఆ పవిత్ర ప్రదేశాలను ప్రత్యక్షంగా చూడాలన్నది నా కోరిక. కానీ ప్రతిదినం కర్తవ్య నిర్వహణతోనే గడిచిపోతున్నది. నేను సులభంగా తీర్థయాత్రలు చేసే ఉపాయం బోధించండి అని ప్రార్థించాడు. ఆ మాటలు విని ప్రవరాఖ్యుని గృహస్థ ధర్మ పాలన దీక్షణకు సంతోషించి సిద్ధుడు ఇలా అన్నాడు. నాయనా ప్రవర, మన శాస్త్రాల్లో ఎటువంటి అవసరాల కోసమే కొన్ని సిద్ధులు శక్తులు సంపాదించే విధానాలు చెప్పబడి ఉన్నాయి. వీటిని ఉపయోగించి సునాయాసంగా నీకు తీర్థయాత్రలు మళ్ళీ రావచ్చు. నీ కర్తవ్యాలను కూడా పాటించవచ్చు. నా వద్ద ఒక పాదము లేఖనం ఉన్నది. దీనిని పాదాలను పూసుకుంటే నువ్వు మనోవేగంతో సంకల్పించిన ప్రదేశం చేరగలవు అని చెప్పాడు. మహదానందంతో ఆ పసరును సిద్ధిని వద్ద నుండి స్వీకరించాడు ప్రవరుడు. మరునాడు ప్రవరుడు ఇంటనున్న తల్లిదండ్రులను సేవించి తన విద్యానుష్ఠానాలన్నీ కూడా పూర్తి చేసుకొని అందరి అవసరాలను తీర్చి కుటుంబ బాధ్యతను భార్య సహనశీలికి అప్పగించి అతిథి అభ్యాగత సేవ చేయమని చెప్పి సూర్య అస్తమయం లోపల ఇంటికి చేరాలన్న సంకల్పంతో పాదాలకు లేపనం రాసుకొని హిమాలయ పర్వతాలలోని పవిత్ర క్షేత్రాల సుందర తీర్థ ప్రదేశాలు చూడాలని బయలుదేరాడు. ఆ హిమాలయాల పర్వతాల సొగసును వర్ణించడం ఆ బ్రహ్మకైన తరమా? కొండల కోనల నుండి ప్రవహించే సెలయేర్లు, నదుల సరోవరాల అలల చప్పట్లు, కించాలు వినిపి ఆ ధ్వనులకు ఆనంద నర్తనం చేసే నెమళ్ళు అన్నీ ఆశ్చర్యంగా చూడసాగాడు ప్రవరుడు. ఆ రమణీయ పర్వతాలను దర్శించి ఇక ఇంటికి బయలుదేరి ఇంటికొచ్చి ప్రదేశాలను చూద్దామనుకున్నాడు ప్రవరుడు. ఊరు చేరాలని సంకల్పించుకున్నాడు. కానీ కదలలేకపోయాడు. కిందకు చూస్తే కాలికి లేపడం లేదు. మంచినీటిలో పాదలేపనం కరిగిపోయిందని అప్పుడు తెలుసుకున్నాడు ప్రవరుడు. ఇక మొదలు నరికిన వృక్షమైపోయాడు. ఓ భగవంతుడా, ఇది ఎక్కడి కర్మపాశం, ఎక్కడ అరుణాస్పదం, ఎక్కడ హిమాలయ పర్వతాలు? ఆలోచన రహితంగా రావచ్చునా? ఎంత తెలివిమాలిన పనిచేశాను అని నిమిషం కనిపించకపోయినా చింతించే తల్లిదండ్రులను, అనుకూలవతి సాధ్వి అయిన అర్ధాంగిని తలుచుకొని బాధపడ్డాడు. ఆడుతూ పాడుతూ చదువుకుంటూ ఉండే నా ప్రియశిష్యులు ఎంత విచారిస్తున్నారో, అతిథులకు భోజన సదుపాయాలు ఏమవుతున్నాయో, అగ్నిహోత్రాలు నిత్యానుష్ఠానాలు చేయలేని ఈ దుస్థితి ఎవరికి రాకూడదు అని పరిపరి విధాలుగా పలిచాడు ప్రవరుడు. ఇంతలో వరూధిని అనే గంధర్వ కన్య ప్రవరాఖ్యుని ప్రలోభ పెట్టాలని అనేక ప్రయత్నాలు చేసింది. అనుష్ఠాలు చేయలేకపోతున్నామే అనే దుఃఖం ఒకవైపు, వరూధిని శృంగార శ్రేష్టలు ఒకవైపు. ఇంతలోనే సూర్యుడు అస్తమిస్తున్నాడని తెలిసి సంధ్యావార్చన జీవితం వ్యర్థమనిపించింది ప్రవరుడికి. ఇన్నాళ్ళు నేను చేసిన అనుష్ఠానము ఆగిపోతుందా అని అనుకొని ప్రార్థించాడు. ఇంతలో దుఃఖం వదిలి కర్తవ్యం ఆలోచించాలని ప్రవరుడు అదృష్టాలు చేయాలని దృఢ సంకల్పంతో అగ్నిదేవుని మనసులో తలిచి, నేనే గనక నిత్యానుష్ఠాన తత్పరుణ్ణైతే, కర్తవ్య పాలన దక్షుణ్ణైతే ఆ అగ్నిదేవుడే నాకు దారి చూపుగాక అని అనుకున్న మరుక్షణం అరుణాస్పదంలోని తన గృహంలోనే ఉన్నాడు ప్రవరుడు. కర్మ సాక్షి అయిన ఆ భగవంతుడికి నమస్కరించి అనిష్టాలు చేసుకొని ఇంటిల్లపాదిని ఆనందింపబరిచాడు ప్రవరుడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, నిత్య కర్మలను కర్తవ్యాలను మనసా వాచ కర్మన ఆచరించిన ప్రవరుడు రక్షించి అతడి నిష్టకు అంతరాయం కలగకుండా కాపాడినాడు భగవంతుడు. ధర్మో రక్షితి రక్షితః అన్న సూక్తికి ఇంతకంటే నిదర్శనం ఉంటుందా? గృహస్థ ధర్మాలేంటో ఈ కథలో ప్రవరుడు మనకు చెప్పగా చూపించినాడు. దేవతా అర్చన, మాతాపిత సేవ, అతిథి సేవ, పశుపక్షాదులను వృక్షములను కాపాడటం, స్వాధ్యాయము అంటే శాస్త్ర పురాణ పఠనం విడవకుండా చేసి ఋషులకు కృతజ్ఞత చూపించటం ముఖ్య కర్తవ్యాలను చూపించాడు. ప్రవరుని మనో నిగ్రహం అసామాన్యం. సౌందర్యవతి అయిన వరూధిని ప్రలోభాలకు పట్టించుకోకుండా కార్యోన్ముక్తుడైన ప్రవరుడు మనకు మార్గదర్శి. ఇక వీడియోలోకి వస్తే, అమావాస్య ముందు వచ్చే ఆదివారం రోజు అంటే బహుళ పక్షంలో వచ్చే ఆఖరి ఆదివారం రోజు ఎంతో శక్తి ఉంటుంది. ఈరోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుత ఫలితాలు వస్తాయి. ఎటువంటి శక్తివంతమైన రోజున చక్కగా ఒక మంచి కలబంద మొక్క తెచ్చుకొని దానితో ఒక పరిహారం చేస్తే చాలు, మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. లక్షలు కాదు కోట్లు వచ్చి స్థాయి ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి. అసలు ఏం చేయాలి అంటే, ముందు ఒక కలబంద మొక్కను వేర్లతో సహా తెచ్చుకోండి, బయట నుండి తెచ్చుకోండి. కలబంద మొక్క పెరిగినప్పుడు పక్కన పిలకలు వస్తాయి. ఆ పిలకలనైనా సరే వేర్లతో సహా తెచ్చుకోవచ్చు. ఇలా చిన్న కలబంద మొక్కను తెచ్చుకొని తడి వస్త్రంతో దుమ్మేమి లేకుండా నీట్గా తుడవండి. అలా తుడిచిన తర్వాత ఈ కలబంద మొక్కకు పసుపుతో బొట్లు పెట్టి ధూపం చూపించండి. ఆ తర్వాత ఈ కలబంద మొక్కను చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. ఇంట్లోని అన్ని గదుల్లో తిరగండి. అంటే కిచెను, బెడ్రూము, హాలు, చివరిలో బాత్రూమ్ కూడా అన్ని గదుల్లో కూడా తిరిగిన తర్వాత కలబంద మొక్కను తీసుకొని మీ ఇంటి బయటకు వచ్చేయండి. ఏడు సార్లు మీ ఇంటి చుట్టూ తిరగండి. ప్రదక్షిణలు చేసినట్టుగా ఇంటి చుట్టూ తిరగండి. అలా తిరిగే వీలు లేకపోతే ఆత్మ ప్రదక్షిణ ఏడు సార్లు చేసి ఆ తర్వాత ఈ కలబంద మొక్కను తీసుకొని వెళ్ళి మీ ఇంటి పెరట్లో కానీ, మొక్కలు పెంచే ప్రదేశంలో కానీ, ఖాళీ స్థలంలో కానీ ఈ మొక్కను నాటి పెంచండి. కలబంద మొక్క నాటే ప్లేస్ లేదు అనుకునేవారు ఒక కుండీలో కానీ డబ్బాలో కానీ కలబంద మొక్కను నాటండి. ఇలా ఇల్లంతా తిప్పిన తర్వాత మీ ఇంటి ముందు కలబంద మొక్కను నాటితే ఆ కలబంద మొక్క మీ ఇంటిని కాపాడుతుంది, మీ కష్టాలను తొలగిస్తుంది. మీరు ధనం కోసం వెతికే పని లేకుండా ధనమే గాలిలాగా మీ ఇంటికి వచ్చేటట్లు చేస్తుంది. అంటే ధనం గాలిలో ఎగురుకుంటూ వస్తుందని కాదు, మిమ్మల్ని ధనవంతులుగా మార్చే అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయని అర్థం. అంతేకాదు, ఈ పరిహారం చేయడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నరదిష్టి, నరఘోష అన్నీ పోతాయి. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. చీకటి పడకముందే ఈ పరిహారం చేయాలి. కనుక మీరు కూడా అమావాస్య ముందు వచ్చే ఆదివారం రోజు కలబంద మొక్కతో ఇలా చేసి సంపాదన పెంచుకొని సంతోషంగా జీవించండి. రేపు అమావాస్యకు ముందు వస్తున్న ఆదివారం ఎన్నో అద్భుత శక్తులు కలిగిన ఉండి ఉంటుంది. అయితే ఈ ఆదివారం రోజు నీటిలో ఈ పొడి కలిపి గుమ్మం పైకి చల్లితే అధిక డబ్బు సంపాదించే యోగం కలుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి నీటిలో ఏం కలిపి గుమ్మం ముందు చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజుల్లో అందరికీ ఉన్న ప్రధానమైన సమస్య ఏమిటంటే ధనం. ధనం వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. కానీ బాగా అవసరం ఉన్నప్పుడు ధనం చేతిలో ఉండదు, చేతికి ధనం రాదు. అవసరానికి ధనం చేతిలో లేకపోతే ఎన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుందో అందరికీ తెలుసు. ఇలా కాకుండా మీ అవసరానికి ధనం చేతికి అందాలి అంటే అమావాస్యకు ముందు వచ్చే ఆదివారం రోజు శాస్త్రంలో చెప్పిన కొన్ని పరిహారాలు పాటించాలి. ఈ పరిహారం పాటించాలి అంటే లైఫ్లో ఎప్పుడు ధనం అవసరం వచ్చినా వెంటనే ధనం చేతికి అందుతుంది. ఎవరో ఒకరు సహాయం చేస్తారు. మరి ఏం చేయాలి అంటే అమావాస్యకు ముందు వచ్చే ఆదివారం మాత్రమే ఈ పరిహారం చేయాలి. ఈ అమావాస్యకు ముందు వచ్చే ఆదివారం ఒక గ్లాసులో సగం నీళ్లు తీసుకొని గుమ్మం ముందు బయట పెట్టి ఉంచండి. ఆ తర్వాత ఒక ప్లేట్లో కానీ లేదా ధూపం వేసే గిన్నెలో కానీ మూడు కర్పూర బిళ్ళలు, రెండు లవంగాలను, రెండు యాలకులను వేయండి. వీటిని అగ్గిపుల్లతో వెలిగించి కాల్చండి. ఇలా కాలేటప్పుడు ఒక పొగ వస్తుంది కదా, ఆ పొగను ఇంట్లో ప్రతి గదిలో కూడా తిప్పి చూపించండి. అంటే కర్పూరం, లవంగాలు, యాలకులు కాలుతూ ఉన్న గిన్నెను చేతిలో పట్టుకొని ఇల్లంతా తిరగండి. ప్రతి రూములో ఈ పొగను చూపించండి. చివరికి బాత్రూంలో కూడా చూపించండి. అలా అన్ని గదుల్లో ఈ ధూపం చూపించాక ఈ ధూపం గిన్నెను తీసుకొని గుమ్మం బయటకు వచ్చేయండి. కర్పూరం, లవంగాలు, యాలకులు ఇవన్నీ కూడా కాలిపోయిన తర్వాత బూడిద మిగులుతుంది కదా, ఆ బూడిదను ముందే బయట పెట్టి వచ్చిన గ్లాస్ చిన్న గ్లాస్ నీటిలో వేసేసి కలపండి. అలాగే చిటికెడు పచ్చకర్పూరం కూడా ఆ నీటిలో వేసి అన్నీ బాగా కలిసేలాగా కలిపేయండి. ఆ తర్వాత ఈ నీటిని మీ ఇంటి ప్రధాన ద్వారం గుమ్మానికి కుడివైపు చల్లండి. అలా చల్లేటప్పుడు లక్ష్మీదేవిని మనసులో తలుచుకోండి. మరొక విషయం ఏమిటంటే ఈ పరిహారాన్ని అంటే ఈ ప్రాసెస్ అంతా కూడా సాయంత్రం ఆరు నుండి రాత్రి తొమ్మిది లోపుగా చేయాలి. ఆరింటికి ముందు చేసిన ఈ పరిహారం వలన ఫలితం ఉండదు. తొమ్మిది తర్వాత చేసినా కూడా ఎలాంటి ఫలితం రాదు. ఖచ్చితంగా ఆరు నుండి తొమ్మిది మధ్యలోనే చేయాలి.
ఇలా ప్రతి అమావాస్యకు ముందు వచ్చే ఆదివారం నాడు ఈ చిన్న పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. అనేక రకాల ఆర్థిక బాధలు, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అవసరానికి ధనం చేతికి అందుతుంది. ఎప్పుడు ధనానికి లోటు అనేది రాదు. ఇది చాలా సింపుల్ పరిహారం కాబట్టి ఈ పరిహారం పనిచేయదని చాలామంది అనుకోవచ్చు, కానీ ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఒక్కసారి చేసి చూడండి, మీరే చక్కటి అదృష్టమును అనుభవిస్తారు. కనుక మీరు కూడా అమావాస్య ముందు వచ్చే ఆదివారం ఈ చిన్న పరిహారం చేసి మంచి ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఆ అమ్మవారి అనుగ్రహం ఇంట్లో ఉండాలంటే రేపు ఆదివారం అమావాస్య ముందు రోజు వస్తుంది కాబట్టి ఈ పరిహారం చేసి ఐదు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.